జోహార్ కామ్రేడ్ ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారు, అమర్ రహే కామ్రేడ్ ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారికి. మామూలుగా పౌర అధికార ఏదైనా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు కానీ, రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ అవకాశాలను ఏదో ఒక పద్ధతిలో వ్యక్తిగతంగాను లేకపోతే వేరే పద్ధతిలోనూ దుర్వినియోగం చేయడం అనేటువంటిది పరిపాటిగా జరుగుతూ ఉంటుంది ఇతర రాజకీయాల్లో కానీ బాహ్య ప్రపంచంలో. కానీ ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారి విషయంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తప్పటడుగు వేసినటువంటి దాఖలాలే లేవు. మామూలుగా చెప్తా ఉంటారు జనరల్గా మేమంతా కూడా, నేను నేను ఎద్దుల ఈశ్వర్ రెడ్డిని చూడనే చూడలే. ఎయిటీ ఫైవ్లో చనిపోతే ఆయన మేము ఎయిటీ సిక్స్లో ఎయిటీ సిక్స్ ఆగస్టు మూడు ఇదే ఇదే రోజున చనిపోయారు. అప్పటికి మేము లేము, అసలు ఆర్గనైజేషన్ లేక రాలేదు. చెప్పేటటువంటి మాటలు అంటే చూసినటువంటి దగ్గరగా చూసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో కొంత రెఫరెన్స్ కూడా మన దగ్గర ఉన్నటువంటి లిటరేచర్ ఆధారంగా చూసినప్పుడు చాలా విషయాలు ఆయన నుంచి మనం గ్రహించాల్సినటువంటి, ఇప్పుడు వచ్చే జనరేషను కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అట్లా చేయకపోతే ఏమవుతుందంటే రాజకీయాలంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాలే రాజకీయాలు అనుకుంటారు. ఇప్పుడు పవర్ పాలిటిక్స్లో ఏమైతే ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఇంకొక పార్టీ, రేపొద్దున ఇంకొక పార్టీ మారేటటువంటి రాజకీయాలే రాజకీయాలు అనుకుంటారు. ఎన్నికలు అంటే డబ్బులు పంపిణీ చేసి అధికారాన్ని చేపట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అంతా రెండంతలు ఖర్చు పెట్టిన డబ్బులు రెండింతలు పోగు చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబంలో తరతరాలుగా కూర్చొని తిన్నా కూడా తరగనంత ఆస్తులు సంపాదించుకోవాలనేటువంటి వ్యక్తిగత స్వార్థాన్ని పెంచి పోషించేటటువంటి రాజకీయాలే రాజకీయాలని సమాజాన్ని ప్రభావితం చేయడానికి, ఒప్పించడానికి, మానసికంగా ప్రిపేర్ చేయడానికి ఈ పవర్ పాలిటిక్స్, బూర్జువా రాజకీయాలు నిరంతర ప్రయత్నం చేస్తున్నాయి. మనం గమనిస్తే జనము డబ్బులు అలవాటు పడిపోయినారు, జనం డిమాండ్ చేయబట్టినారు డబ్బులు. కాబట్టి జనమే రాజకీయాలను, ఓటర్సే రాజకీయాలను భ్రష్టు పట్టించినారు, రాజకీయాలను చెడగొట్టినారు అనేటువంటి ఒక అపవాదును క్రియేట్ చేసి తద్వారా సర్వైవ్ కావాలనేటువంటి బూర్జువా తత్వము ఇవాళ మొదలైంది. అది భావజాల వ్యాప్తి. కానీ యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి గతంలో మనము ఈ గడిచినటువంటి ఇరవై ముప్పై సంవత్సరాల రాజకీయాలను ఒకసారి రివ్యూ చేస్తే గతంలో రాజకీయాలతో అంటి పెట్టుకొని రాజకీయాలంటే పది రూపాయలు ఖర్చు పెట్టడం, జనం కోసం పనిచేయడం, జనం యొక్క మెప్పు పొంది జనం యొక్క అభిష్టానికి అనుగుణంగా పనిచేయాలనేటువంటి తత్వం నుంచి అటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి ట్రెడిషనల్ అంటాం మామూలుగా, ట్రెడిషనల్ పాలిటిక్స్తో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు పాలిటిక్స్తో ఇమడలేకపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాం. మనమే కాదు, not only communist party, bourgeois పాలిటిక్స్లో కూడా ఆ విధమైనటువంటి తత్వం పెరిగిపోయింది. ట్రెడిషనల్గా ఉన్నటువంటి రాజకీయాలతో మమేకమై ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా నిలబడలేకున్నారు. ఉన్న పరంగా అది ఎర్రచందనం అమ్ముతావా, భూములు ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటావా, రాజకీయాలు అడ్డం పెట్టుకొని లెటర్లు ఐదు వందల నుంచి ఐదు లక్షల వరకు లెటర్లు ఇచ్చి అమ్ముకునేటువంటి వాళ్ళు, పార్లమెంటులో అసెంబ్లీలో ఫలాని అంశం మీద ఏదైనా మాట్లాడితే పది రూపాయలు డబ్బులు ఇస్తామంటే అమ్ముడు పోయేటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాల్లో రాణించగలుగుతున్నారు, పోటీ చేయగలుగుతున్నారు, డబ్బులు పంపిణీ చేయగలుగుతున్నారు, పెట్టుబడి పెట్టగలుగుతున్నారు, తిరిగి దానికోసం ఎన్ని కావాలో అన్నీ చేస్తారు. అవే పాలిటిక్స్ అనేటువంటి దాన్ని ఒప్పించడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారు లాంటి ఆశయం ఏదైతే ఉందో, ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల పదహైదులో పెద్ద పసుపుల మన జమ్మలమడుగు తాలూకాలో పెద్ద పసుపులలో జన్మించారు. ఆయన డిగ్రీ కోసము డిగ్రీ చదవడం కోసం అనంతపురం పోయినాడు. అనంతపురం పోయిన తర్వాత ఆయన ఇది ఒక ఆయన స్వామీజీ పుట్టపర్తి కాదే, ఆయన ఇది పరమహంస రామకృష్ణ పరమహంస బోధనలు ఆకర్షితుడైనాడు. ఆకర్షితుడై అక్కడి నుంచి వచ్చి ఊర్లో కావలి సంఘం అనేది ఒక యువకులందరినీ ఆర్గనైజ్ చేసి కావలి సంఘం పెట్టాడు. కావలి సంఘం అప్పుడున్నటువంటి కండిషన్స్లో పంతొమ్మిది వందల పదహైదు తర్వాత ఆయనకు మహా అంటే ఒక పదహైదు ఇరవై సంవత్సరాలు ఉంటాయి. అప్పటికి కావలి సంఘం అంటే